ఇలా ఫార్మాసిటీ కడితే చాలా మందికి, వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, వీళ్ళు భూసేకరణ అడ్డుకుంటున్నారు, మీరు చేయలేదా భూసేకరణ అంటే, మేము చేసినప్పుడు భూసేకరణ ఇట్లా చేయలే. భూ నిర్వాసితులకు న్యాయం చేసి వాళ్ళకు ఖచ్చితమైనటువంటి వాళ్ళ యొక్క డిమాండ్స్ను పరిష్కరించి ఒప్పించి మెప్పించి దాదాపు పదిహేడు వేల ఎకరాల భూసేకరణ జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అనేక ప్రాజెక్టులు పూర్తి చేసినాం. ఒక్క ప్రాజెక్ట్ అన్న ప్రజలకు అంకితం చేసినామని మాట్లాడుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయలేదా? ఇలా నువ్వు చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉన్నదో అరవై మూడు లక్షల ఎకరాలలో మేము పంటలు పండించిన అంటున్నావు కదా, ఏడికెళ్ళొచ్చినాయి నీళ్లు? ఎల్లం ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి, మేడారం రిజర్వాయర్ నుంచి, మిడ్మానేరు నుంచి కొండపోచమ్మ దాకా మొన్న మీరు బాహుబలి పంపులు ఆన్ చేస్తేనే కదా నీళ్ళు వచ్చినాయి. ఏడికెళ్ళి వచ్చినాయి? ఎక్కడేం చేసినావు నువ్వు? నవ్వుకుంటున్నారు నీ పరిపాలన చూస్తే ప్రజలు. కనీసం ఇవాళ కళ్ళాల దగ్గర జవాబుదారీతనం లేదు. పచ్చిబడ్లు అమ్ముకుంటున్నారు పద్దెనిమిది వందలకు, పంతొమ్మిది వందలకు. పోయిన సంవత్సరం ఖచ్చితంగా చెప్తున్నాం మూడు వేల రెండు వందలకు సన్నవడ్లు అమ్ముకున్నారు. ఇలా ఇరవై ఆరు వందలకు తెగనమ్ముకుంటున్నారు. సిగ్గుందా మీకు అసలు? లక్షలాది మంది రైతుల నోళ్లు కొట్టి కడుపులు కొట్టి మేమేదో పెద్దరికం చేసినాం, మేమేదో బాగా చేస్తున్నామని మాట్లాడు, పైకెళ్ళి గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, ఊ అంటే కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ మాట్లాడితే అక్కడ వాళ్ళను అణచివేసేటువంటి పోలీస్ వ్యవస్థను నిర్వహిస్తూ మళ్ళీ నిన్న మీరు వేములవాడకు వచ్చి ఇంత దారుణంగా మాట్లాడడం ఏదైతే ఉందో ఇంతకంటే దరిద్రం ఇంకొకటి లేదు ఒక ముఖ్యమంత్రి.
మీద చాక్పీస్తో రాసిన రాతలు కాదు, తెల్ల కాగితం మీద పెన్నుతో రాసిన మాటలు కాదు. ఈరోజు సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డది కేసీఆర్ గారి నామం తెలంగాణ ప్రజల గుండెల్లో. చెరిపేస్తేందుకు ఇదేమన్నా చాక్పీస్ రాతలు కాదు. ఈ తెలంగాణ గడ్డ మీద భూమి నీరున్నంతసేపు తెలంగాణ ప్రజల గుండెలలో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ పేరు కేసీఆర్ గారు. మీ కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో ఏ ముఖ్యమంత్రి కానీ చేసే ధైర్యము, చెడిపేసే ధైర్యం కానీ ఆ సత్తా కానీ మీ పార్టీకి లేదు అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. ఏ మానవాళి చెరిపేస్తారు మీరు? తెలంగాణ తెలంగాణలో వెనుకబడిన కులాలన్నీ కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పేసి, సామాజిక ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పేసి ప్రప్రథంగా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కేసీఆర్ గారు బీసీలకు గౌరవించి కోకాపేటలో ఎనభై ఏడు ఎకరాల భూమిని ఈరోజు మా ఆత్మగౌరవం పెంచే విధంగా బీసీలకు ఇచ్చిండు. దాన్ని చెరిపేయగలుగుతాను? ఎస్, చెరిపేయగలుగుతావు. దేంట్లో అంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇచ్చినావు. కేసీఆర్ గారు ఎనభై ఏడు ఎకరాల భూమి ఇచ్చి బీసీ గుండెలలో చెరగని ముద్ర వేసుకున్నాడు బీసీలలో. కానీ మీరు బీసీ డిక్లరేషన్ ఇచ్చి ఏం చేసిండ్రు? ఇప్పుడు ఏ మాట ఇచ్చిండ్రు? వంద రోజుల లోపలనే రెండో దశ గొర్రెలు ఇస్తా అని చెప్పిండ్రు.
బీసీ డిక్లరేషన్ చేసి సంవత్సరంన్నర అయింది. ఇందులో ఒక్కటన్నా బీసీలకు మీరు చేసిండ్రా? ఒక్క ఈ బీసీ డిక్లరేషన్లో ఒక్కటన్నా హామీలు నెరవేర్చిండ్రా? ఈరోజు కేసీఆర్ గారు ఎనభై ఏడు ఎకరాల భూమి ఇచ్చి మా అందరు కూడా మత్స్య సంపద పెంచి, గొర్రె సంపద పెంచి, బీసీలకు ఇంత మంచి అద్భుతమైన మాకు అవకాశం కల్పిస్తే బీసీ డిక్లేర్ డిక్లేర్ చేసుకుని ఈరోజు మోసం చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ది. వంద రోజుల్లోనే ఇది మేము గుర్తు, మీ యాడ్ అడ్వర్టైజ్మెంట్ రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నాం. వంద రోజుల లోపలనే రెండు లక్షల యాభై వేల ప్రయోజన విలువ మీకు చేస్తానని చెప్పింది. ఇందులో ఇప్పుడు ఈ ఆరు లీటర్ల ఒక్కటన్నా మీకు ఈ పథకంలో మీరు చేసింది ఒక్కటన్నా మీరు ముందుకు తీసుకుపోయిండ్రా? ఇవన్నీ మభ్యపెట్టేందుకు కూడా చేసిన పథకాలు. మేము మీ మీకు గుర్తు చేస్తున్నాం. సంవత్సరం అవుతుంది, ఇంకొక కరెక్ట్ ఆరు రోజులు అయితే వన్ ఇయర్ అవుతుంది. నారీ న్యాయ్ ఒక్కటన్నా ఇక మీరు కేసీఆర్ గారు పేరు చెరిపేస్తా అన్నారు. దళిత బంధు తీసుకొచ్చిన పేద ప్రజలలో ఉన్న పేరును చెరగొడతారా మీరు? చెరగొట్టింది ఏం చెప్పన్నా ఆ పథకాన్ని రద్దు చెరిపేసింది మీరు. అటువంటి పథకాలను చెరిపేసే పరిస్థితి వచ్చింది ఈరోజు.